సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలోని శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం మొదటి వార్షికోత్సవ వేడుకలు రంగరంగ వైభవంగా సుందరంగా నిర్వహించడానికి ముస్తాబయ్యింది. ఈ సందర్భంగా ఆలయ పురోహితులు శివగోవింద శర్మ మాట్లాడుతూ నేటి నుండి ప్రథమ వార్షికోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయని, నేడు పోచమ్మ, మహంకాళి అమ్మవార్లకు బోనాలు సమర్పించవలసి ఉంటుందని అన్నారు. పెద్దమ్మ తల్లి దేవాలయం మొదటి వార్షికోత్సవ వేడుకలను దిగ్విజయం చేయాలని, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృప పాత్రులు కావాలని సూచించారు.
శ్రీ కుకునూరుపల్లి పెద్దమ్మ తల్లి దేవాలయంలో మొదటి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు నుంచి అంగరంగ వైభవంగా మొదలైనాయి. ఉత్సవాలలో భాగంగా ఈరోజు మాంకాళమ్మ పోషమ్మ బోనాలు, రేపటి రోజున ఉదయము గణపతి పూజ, పుణ్యాహవాచనం, అమ్మవారి కళ్యాణము, హోమంతో పూర్ణాహుతితో కళ్యాణము పూర్ణాహుతితో హోమ కార్యక్రమం ముగుస్తుంది. మధ్యాహ్నం నుంచి అమ్మవారికి అంగరంగ వైభవంగా బోనాల కార్యక్రమం మొదలవుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కాగలని కోరుతున్నాను. పెద్దమ్మ తల్లి మాతాకి.